తన న్యాయమైన కోర్కెలు తీర్చాలంటూ నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయం ఎదుట AP municipal workers and employees union ఆధ్వర్యంలో గత 45 రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేపడుతున్న విషయం తెలిసిందే. నిరసనలో భాగంగా బుధవారం కార్మికులు వినూత్న నిరసనకు దిగారు. రోడ్డుపై వంటావార్పు చేసి కోలాట నృత్యాలు చేస్తూ విప్లవ గీతాలు ఆలపిస్తూ తమ నిరసనను తెలియజేశారు. ఇచ్చిన మాట ప్రకారం సమ్మెకాలం జీతం వెంటనే ఇవ్వాలని, 60 ఏళ్లు నిండిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలంటూ నినాదాలు చేశారు. కార్మికులకి కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటని వెంటనే నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు N3 న్యూస్తో మాట్లాడారు. గత 45 రోజులుగా తమ న్యాయమైన కోర్కెలు తీర్చాలని శాంతియుతంగా నిరసన తెలుపుతున్నా పాలకులు, అధికారులు పట్టించుకోకపోవడం బాధాకరం అన్నారు. పాలకులు వెంటనే స్పందించి కార్మికుల న్యాయమైన కోర్కెలు పరిష్కరించాలని కోరారు. లేని పక్షంలో నిరసనలను తీవ్రతరం చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కార్మికులు, సిఐటియు నాయకులు పాల్గొన్నారు.
పొద్దంతా పని చేసిన కడుపులసలే నిండవు, నీరసమై కూర్చుంటే మన
గత 44 రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు శాంతియుతంగా ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ దగ్గర వాళ్ళ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ప్రధానంగా ఏదైతే సమ్మెకాలంలో 9వ డివిజను టెండర్లు పిలిచినటువంటి సమ్మెకాలం సమ్మె చేయడం జరిగింది. సమ్మెకాలంలో ఎమ్మెల్యే గారు అదేవిధంగా కమిషనర్ గారు ఇచ్చినటువంటి చర్చల ద్వారా ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పేసి గత 44 రోజుల నుంచి ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది. సిగ్గుపడాలి. ఎందుకనంటే ఒక అత్యున్నతమైనటువంటి ఎమ్మెల్యే గారు ఒక కార్పొరేషన్లో కమిషనర్ గారు ఇచ్చినటువంటి హామీల్ని 5-6 నెలలైనా కానీ ఇంతవరకు పరిష్కారం కాలేదంటే ఇది ఏమనుకోవాలో అని అర్థం కానటువంటి పరిస్థితి. మేము ఒకటే చెప్తున్నాం, ఏదైతే గతంలో నుంచి అమలయ్యేటటువంటి వాళ్ళ ఎవరైతే 60 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళని అతి నిర్దాక్షిణ్యంగా వాళ్ళని పనుల్లో నుంచి తొలగించారో వాళ్ళ కుటుంబంలో ఉండేటటువంటి వారసులకి ఉద్యోగాలు ఇవ్వాలి. అదేవిధంగా గతం నుంచి గత అనేక ప్రభుత్వాల నుంచి అమలవుతున్నటువంటి ఎవరైనా చనిపోతే ప్రమాదవశాత్తు కానీ ఆరోగ్యం బాగలేక చనిపోతే వాళ్ళ కుటుంబంలో ఒక వారసులకు ఉద్యోగాలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది, అది తీసేశారు. దాదాపు కార్పొరేషన్లో 40 సంవత్సరాల పాటు ఎవరూ చేయలేనటువంటి పని చెత్తా చెదారాలు ఊడుస్తూ అదేవిధంగా కళేబరాలు ఎత్తేస్తూ ఎవరూ చేయలేనటువంటి పని చేసేటటువంటి కార్మికుల్ని నిర్దాక్షిణ్యంగా ఇంటికి ఎటువంటి బెనిఫిట్స్ లేకుండా ఇంటికి పంపించడం సరైనటువంటి చర్య కాదు. అందుకని రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. ఎమ్మెల్యే గారు అదేవిధంగా కమిషనర్ గారు ఇచ్చినటువంటి హామీల్ని తక్షణమే పరిష్కారం చేయకపోతే ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. బేషరతులకు పోకుండా ఇప్పుడైనా కానీ అధికారులు, ప్రజాప్రతినిధులు తక్షణమే చర్చల ద్వారా పరిష్కారం చేసి ఈ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు నగరపాలక సంస్థ నెల్లూరులో దాదాపు 54 వార్డులుంటే 54 వార్డులో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులందరూ కూడా 44 రోజుల నుంచి ఈరోజు సమ్మెలో ఉన్నారు. అంటే రోజువారీగా ఉదయం లేచి వాళ్ళు డ్యూటీలు చేసుకొని మళ్ళీ మధ్యాహ్నం భోజనం అనంతరం 3 గంటల డ్యూటీకి పోయి వచ్చి వాళ్ళ పనులు చేసుకుంటూ ఈ యొక్క నిరసన కార్యక్రమం శిబిరంలో చేసి 42 రోజులు చేశారు. నిన్న ఈరోజు పూర్తిగా పనులు ఆపేసి ఈ యొక్క నిరసన ధర్నాలో ఉన్నారు. అయితే నిన్న ఎగోజామున 4 గంటలకి దండు బుజ్జమ్మ నామి ఇంటి దగ్గర నుంచి వస్తూ ఎస్పీ బంగ్లా కాడ ఆటో దిగిపోయే క్రమంలో ఆటో గుద్ది ఆమె పడిపోయి చెయ్యి ఇరిగిపోయింది. ఆ కార్మికురాల పరిస్థితి ఇప్పుడు మన శిబిరం దగ్గర కూడా వచ్చింది. ఇట్లాంటి అనేకం జరుగుతూ ఉన్నాయి. డ్యూటీలకు పోయేటప్పుడు వచ్చేటప్పుడు చాలామంది కార్మికులకి యాక్సిడెంట్లు అయ్యి కాళ్ళు చేతులు ఎర్రగొట్టుకుంటా ఉన్నారు. వాళ్ళకి ప్రభుత్వం వైపు నుంచి ఒక్క నయా పైస కూడా రావట్లా. దాంతోపాటు 15 రోజుల పాటు 9వ డివిజన్లో టెండర్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి మున్సిపల్ కార్మికులు మొత్తం యావత్తు సమ్మెలోకి వచ్చారు. ఈ యొక్క 15 రోజులు సమ్మెకాలం జీతం ఇస్తామని చెప్పి మీడియా ముఖంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మన కమిషనర్ గారు హామీ ఇచ్చారు. దాదాపు 5 నెలలు పూర్తవుతున్నా ఈ రోజు నాటికి సమ్మెకాలం వేతనం ఇంతవరకు ఇవ్వాల. ఇది కనీసం వాళ్ళకి ఇచ్చేటువంటి ఒక 10,000 రూపాయలు ఒక్కొక్క కార్మికురాలకి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు నాటికి కూడా ఇవ్వాల. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బ్లౌజులు, బూట్లకు సంబంధించి సోపులు ఇవన్నీ కూడా మెటీరియల్ కూడా చాలా వరకు ఇవ్వటం లేదు. అంతేకాదు ఈరోజు 93 మందిని నిర్దాక్షిణ్యంగా 60 సంవత్సరాలు నిండి అని చెప్పి తీసేశారు. చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాల్లో గతంలో ఉద్యోగాలు ఇచ్చేది ఈరోజు చనిపోయిన వాళ్ళ కుటుంబంలో ఇవ్వటం లేదు. 60 సంవత్సరాలు నిండిన వాళ్ళకు కూడా ఇవ్వటం లే. అదేమనంటే ఆప్కాసు రాష్ట్రం మొత్తం మీద నిర్ణయం ప్రకారం ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పి కమిషనర్ చెప్తా ఉన్నారు. ఈ కమిషనర్ వచ్చిన కాడి నుంచి మున్సిపల్ కార్మికులకి ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కావట్లేదు. చాలా తీయంగా మాటలు చెప్తున్నాడు, చాలా ఇదిగా మాటలు చెప్తున్నాడు తప్ప ఎవరికి కూడా సమస్యలు పరిష్కారం కావట్లా. కాకపోగా ఈరోజు 15 రోజులకి నెలకి విజిట్ చేస్తూ కార్పొరేషన్లో ఉన్నటువంటి డబ్బంతా కూడా ఈరోజు పోగేసుకొని పన్నుల రూపంలో వేసి, కుళాయి పన్నులు వేసి అధిక కోట్ల రూపాయలు రాబడుతున్నాడు. మున్సిపల్ కార్మికులకు ఇచ్చేదానికి చేతులు రావట్లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో 2 సంవత్సరాలకే వ్యతిరేకత వచ్చింది. మీ యొక్క కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంకి ఏ గతి అయితే పట్టిందో ఆ గతి పట్టక ముందే ఖచ్చితంగా మున్సిపల్ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పి, పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో మీకు కూడా అదే గతి పట్టదని చెప్పి సిఐటియుగా మేము హెచ్చరిస్తున్నాం.
Kanchipuram Perumal silks మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.